బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
YCP ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో కాపులకు తీరని అన్యాయం జరిగిందని తెలుగుదేశం పార్టీ నాయకులు స్పష్టం చేశారు. మంగళవారం టీడీపీ నాయకులు యనమల రాజేష్, ఎస్ లావరాజు, చింతమనీడి అబ్బాయి మళ్ల గణేష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాపులను బీసీల్లో చేర్చే విషయంలో ప్రభుత్వ వైఖరి వెల్లడించాలని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా డిమాండ్ చేయడం సరికాదన్నారు. అగ్రవర్ణాల్లో పేదలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 10% రిజర్వేషన్లో చంద్రబాబు నాయుడు గతంలోనే 5% రిజర్వేషన్లు కాపులకు ప్రత్యేకంగా అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అప్పటి వరకు అమల్లో ఉన్న రిజర్వేషన్లను జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తూ కాపులకు రిజర్వేషన్లు అమలు చేయలేమని స్పష్టం చేయడంతో పాటు కాపులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ రద్దు చేసి తీరని అన్యాయం చేశారని టీడీపీ నేతలు దుయ్యబట్టారు. కాపులకు ఏ విధంగా మేలు చేయాలో కూటమి ప్రభుత్వం చూసుకుంటుందని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చెప్పవలసిన అవసరం లేదని వారు విరుచుకుపడ్డారు. శాసనమండలి విపక్ష నేత యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య నాయకత్వంలో కక్ష సాధింపులనేవి ఉండవని, నియోజకవర్గ ప్రజలందరూ సామరస్య వాతావరణంలో జీవనం సాగించవచ్చునన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలకు స్థానిక ప్రజాప్రతినిధులు ఎప్పుడూ ఆహ్వానిస్తామని, వారి పట్ల ఎటువంటి వివక్షత ఉండదని స్పష్టం చేశారు. గతంలో దాడిశెట్టి రాజా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అప్పటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యనమల కృష్ణుడు శంకుస్థాపనలకు, ప్రారంభోత్సవాలకు ఎమ్మెల్యే పేరు వేయవలసి ఉంటుందని శిలాఫలకాలే వేసేవారే కాదని, ఈ విషయం గుర్తులేదా అని ప్రశ్నించారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు మోతుకూరు వెంకటేష్, కుసుమంచి సత్యనారాయణ, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, బోణం చిన్నబాబు, రామలింగేశ్వరరావు, బోడపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ నాయకులు రాజశేఖర రెడ్డి గారు జయంతి సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడిన విధానాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే కృష్ణ గారు సర్పంచుల్ని, ఎంపీటీసీలని, కౌన్సిల్ని, వార్డు మెంబర్లు అందరికీ మీకు ప్రోటోకాల్ ఉంది, మీరు అందరూ వెళ్ళండి ప్రభుత్వం ప్రోగ్రాంకి అని చెప్పి చెప్తున్నారు. మేమైతే ఎక్కడా కూడా ఎవరిని డివేట్ చేయట్లేదు. ఈవేళ ఎమ్మెల్యే గారు ప్రతి ప్రోగ్రాంకి కూడా లోకల్ ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి వార్డు మెంబర్కి, పంచాయతీ ప్రెసిడెంట్కి, జడ్పీటీసీలు కూడా చెప్పడం జరుగుతుంది. అది గతంలో మీరు చేశారు ఆ కార్యక్రమం. 2014 నుంచి 19 వరకు మీరు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు మీ పక్కన మాట్లాడినటువంటి రాజా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతన్ని ఏ ప్రోటోకాల్ ప్రోగ్రాంకి రాకుండా ఆపిన ఘనత మీది, ఆ సంస్కృతి మీది. ఎందుకంటే ఆ రోజు ఎక్కడైనా శంకుస్థాపన జరిగినా, ఎక్కడైనా ఒక ప్రారంభోత్సవం జరిగినా ఒక రాయి కూడా పెట్టనిచ్చేవారు కాదు మీరు. ఎందుకంటే ఆ శంకుస్థాపన రాయిలో ఎమ్మెల్యే పేరు ఉంటుందా అని. ఆ ఒక్క ఎమ్మెల్యే పేరు కోసం అప్పుడున్న సర్పంచ్ పేర్లు పోయి, మండల ప్రెసిడెంట్ పేరు పోయేది, జడ్పీటీసీ పేరు పోయేది. అంటే ఇన్ని పేర్లు తప్పించేవారు ఆ ఒక్క పేరు కోసం. అటువంటి సంస్కృతి మీది. రాజాగారు ఎప్పుడైనా మీరు చూసుకోండి, ఆయన మీ పక్క వచ్చారు, మీ ఏ రకంగా ఉందో అనేది మీరు గమనించుకోండి. మాకైతే తెలుగుదేశం పార్టీకి ఎవరి మీద ఏ విధమైన కక్ష పూర్వక కార్యక్రమాలు మాకు లేవు. గతంలో మిమ్మల్ని గెలిపించారు ప్రజలు, మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని గెలిపించారు. మేము మళ్ళీ బాగా చేసుకోవాలా, రేపు 2029లో గెలవాలనే ఆలోచనతోటి పెద్ద రామకృష్ణ గారు మాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఆ సలహా సూచనల మేరకు రేపు గెలవడం కోసం ఏంటని ఆలోచిస్తున్నప్పుడు గెలిచిన దానికోసం కాదు, గెలిచిన దానికోసం పని చేసుకుంటూ రేపు గెలవడం కోసం ఏ రకంగా చేయాలని ఆలోచన చేస్తున్నాం. అందుకని ప్రోటోకాల్ ప్రకారంగా అయితే సర్పంచుల్ని, ఎంపీటీసీలని, జడ్పీటీసీలని ఎక్కడ ఎవరిని మేము వదలం, ప్రతి ప్రోగ్రాంకి రమ్మంటాం.
నిన్న జరిగినటువంటి మరి వైఎస్ఆర్ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గారు మరి కొన్ని ఆరోపణలు అలాగే కాపుల గురించి మాట్లాడడం జరిగింది. మరి ఒక్కసారి కాపులకు జరిగిన అన్యాయం గురించి ఏ పార్టీలో జరిగింది, న్యాయం ఏ పార్టీలో జరిగింది అన్నది ఒక్కసారి ఆలోచించుకుంటే 2014లో ఆనాడు తెలుగుదేశం పార్టీని సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీని గెలిపించడం జరిగింది. మరి ఆ రోజున కాపుల్లో ఉన్నటువంటి నిరుపేదలను కూడా గుర్తించాలన్నది ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 10% రిజర్వేషన్లో మరి ఆ రోజున ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి పెద్దలను ఒప్పించి 10% ఇచ్చిన రిజర్వేషన్లో 5% రిజర్వేషన్ని కాపులకి ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. అది అందరికీ తెలుసున్న నిజం. అందులో భాగంగా కాపుల్లో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా బాగుపడాలి, కాపుల్లో ఉన్నటువంటి నిరుపేదలు విద్యార్థులు విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవాలి అన్న ఉద్దేశంతో కూడా విద్యా దీవెన పథకం కూడా ఆ రోజు పెట్టడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్ పెట్టి 1000 కోట్ల రూపాయలు ప్రకటించి ఆ 5 సంవత్సరాల్లో కూడా నిరుపేదలకు, చాలామంది నిరుపేదలకి కాపు కార్పొరేషన్ ద్వారా నిధులు ఇవ్వడం జరిగింది. మరి ఆ కాపులకి అంత న్యాయం చేసి రిజర్వేషన్లు కల్పించి ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే 2019లో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కూడా పెద్దాపురం సభలో జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి రిజర్వేషన్ ఇవ్వం, అది వర్తించదు, ఆ 5% కూడా తీసేస్తామని డైరెక్ట్గా చెప్పినటువంటిది మీ పార్టీ నాయకుడు, మీ పార్టీ అధ్యక్షుడు అన్నది కూడా మీరు గుర్తించుకోవాలని కూడా నేను చెప్తున్నాను. మరి దానిలో భాగంగా వైఎస్ఆర్ పార్టీ 2019 నుంచి 2024 వరకు కూడా కాపులకి ఏ విధమైనటువంటి న్యాయం చెయ్యకపోగా ఉన్నటువంటి కాపు కార్పొరేషన్ పథకాన్ని కానీ, విదేశాల్లో చదువుకోవడానికి విద్యార్థులకు అందించినటువంటి అవకాశాన్ని కానీ మీరన్నీ కూడా తీసివేయడం జరిగింది. కాపులకి తీరని అన్యాయం చేసినటువంటి పార్టీ నాయకులు వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ నాయకులు. 2019లో మీరు కాపులకి మేము న్యాయం చెయ్యమని చెప్పినా సరే 2019లో అన్ని వర్గాలతో పాటు కాపులు కూడా మీకు చెయ్యందించి మీ ప్రభుత్వాన్ని రప్పించడం జరిగింది. రప్పించిన తర్వాత మీరు ఫస్ట్ అన్యాయం జరిగింది కాపులకి మీరు చేశారు. మరి ఈ రోజున మీరు కాపులను బీసీలో చేర్చండి, ఎలా చేస్తారో మాకు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పండి అనేసి మీరు అంటున్నారు. మరి ఈ రోజున కాపులు అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి, జనసేన ప్రభుత్వానికి, మీరు బీజేపీ ప్రభుత్వానికి కాపులన్నీ ఓట్లు వేసారన్నారు. నిజం. మీరు 2019లో మీకు ఇచ్చిన అవకాశాన్ని, కాపులు ఇచ్చిన అవకాశాన్ని, అన్ని వర్గాలతో పాటు కాపులు ఇచ్చిన అవకాశాన్ని కాపులకు తీరని అన్యాయం చేశారు కాబట్టి మళ్ళీ కాపులు అన్ని వర్గాలు కూడా ఇవాళ 2024లో మీరు చెప్పినట్టుగా మిమ్మల్ని మూలన కూర్చోబెట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఇంకా నెల రోజులు కూడా కాలేదు. మీరు ఇచ్చే సలహాలు ఇంకా అక్కర్లేదు మాకు, ఇద్దరిగాని ఇంకా టైం ఉంది, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. కాపులకి ఏ రకం న్యాయం చేయాలి, ఉన్న వర్గాలకి ఏ న్యాయం చేయాలన్నది పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. కాపుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందువల్లంటే మీరు ప్రభుత్వం ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఉండి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీకు సహకరించినప్పుడే మీరు కాపుల గురించి మాట్లాడిన వాళ్ళు ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మాట్లాడడం అన్నది దెయ్యాలకి వేదాలు జల్లినట్టు ఉందో తప్ప మీరు మాట్లాడే అర్హతలు కూడా లేదనేసి వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ఈ మీడియా సందర్భంగా హెచ్చరిస్తూ.